హనుమకొండలోని అంబేద్కర్ జంక్షన్లో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు లోకిని రాజు మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారుతున్నా తమ సమస్యలు మాత్రం మారడం లేదని అన్నారు. రేపు జరగబోయే అసెంబ్లీలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సమస్యలు పరిష్కరించే విధంగా మాట్లాడాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యలను పరిష్కరించి తమకు న్యాయం చేయాలని అన్నారు.
ఎరుకల కులస్తుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్. జై భీమ్. జై ఎరుకల. జై ఎరుకల. ఎరుకల కులస్తుల ఐక్యత. ఎరుకల కులస్తుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం.
నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి పూలమాల వేసి మేము ఈరోజు ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. మరి రేపు జరగబోయేటువంటి మరి అసెంబ్లీ సమావేశాల్లో కానీ, శాసనమండలి సమావేశాల్లో కానీ, మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఆదివాసీ ఎరుకల అభివృద్ధి కోసము కొన్ని సమస్యలు ఉన్నాయి. మేము చాలా రోజుల నుంచి వెళ్ళి, సంవత్సరం నుంచి వెళ్ళి మేము పోరాడుతూ ఉన్నాం. అయినా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రేపు జరగబోయే అసెంబ్లీ శాసనమండలి సమావేశాల్లో మాకు ఉన్నటువంటి సమస్యలని ప్రస్తావించి మాకు న్యాయం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మేము ఒకటే కోరేది, ఈ రాష్ట్రంలో మా సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎవరు లేరు. ఇలా అసెంబ్లీలో కానీ, అలానే శాసనమండలిలో కానీ మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి దయచేసి మరి ఉన్నటువంటి మరి ఆదివాసీ గిరిజన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, మరి మిగతా మంత్రులు కానీ మా విషయం మీద మాట్లాడి మాకు న్యాయం చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మరి ర్యాలీగా ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి కూడా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వెంటనే ప్రభుత్వము స్పందించి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి అన్నారు, అది వెంటనే అసెంబ్లీలో దాన్ని ప్రకటించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగనే ఏదైతే మరి ఏకలవ్య భవనం కూడా నిర్మించారు, అది పూర్తి కాలేదు, అది కూడా ఖచ్చితంగా చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగనే చాలా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై ఎరుక.